ఇప్పుడు అందిన వార్త, కావాలనే అవమానించారు. జగన్ ప్రతిపక్ష హోదాపై లేఖ రాశారు. ఇక దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారు. మంత్రుల తర్వాత, అంటే మంత్రులందరూ అయిన తర్వాత తనతో ప్రమాణ స్వీకారం చేయించడం అనేది పద్ధతులకు విరుద్ధమన్నారు. ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్లుందని, విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది చట్టంలో నిర్వచించారన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే 10% సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదని, పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ నిబంధన పాటించలేదన్నారు. అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే తన పట్ల శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారని అన్నారు జగన్. చచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల ద్వారా బయటపడ్డాయని, ఇలాంటి సమయంలో అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించడం లేదన్నారు. ప్రతిపక్ష హోదాతోనే ప్రజల సమస్యలను బలంగా వినిపించే అవకాశం ఉంటుందని, ప్రతిపక్ష పార్టీ హోదాతో సభా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చట్టబద్ధమైన భాగస్వామ్యం లభిస్తుందన్నారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని లేఖను పరిశీలించాలని కోరుతున్నానన్నారు. ఆ మేరకు లేఖను అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి పంపించారు జగన్. అంటే మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయించడం అనేది పద్ధతులకు విరుద్ధమని, ప్రతిపక్ష నాయకుడికి హోదా ఇవ్వకూడదని ముందుగానే అందరూ డిసైడ్ అయిపోయారని చెప్పేసి జగన్ అయితే భావిస్తున్నారు. సో ఇప్పుడు ఈ లేఖనైతే కనుక ఆధారంగా తీసుకుని జగన్ ప్రతిపక్ష హోదాకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలంటూ ఏపీ అసెంబ్లీ స్పీకర్కి అయితే కనుక లేఖ రాశారు జగన్. దీనిపై మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.